హాయ్ అండి, welcome back to my channel అండి. ఈరోజు వచ్చేసి సజ్జలతో పొంగనాల రెసిపీ చూద్దామండి. సజ్జలతో ఎప్పుడు ఒకేలా కాకుండా ఈసారి కొత్తగా ఎలా పొంగనాలు చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మీ పిల్లలకి కూడా బాగా నచ్చుతాయండి. ఇవి ఈవినింగ్ స్నాక్స్గా అయినా, నైట్ డిన్నర్గా అయినా, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా ఎలా అయినా వేసుకోవచ్చండి. పొంగనాలు చాలా స్మూత్గా చాలా టేస్టీగా ఉంటాయండి. మీ పిల్లలు ఖచ్చితంగా ఇష్టపడతారండి. ఒక్కసారి చేసి పెట్టండి ఈ ప్రాసెస్లో. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్తే ఒక గిన్నె తీసుకొని అందులో రెండు గ్లాసుల మినపప్పు తీసుకొని రెండు గ్లాసుల మినపప్పుకి నాలుగున్నర గ్లాసుల సజ్జలు తీసుకోవాలండి. మీరు ఇక్కడ కావాలంటే ఐదున్నర గ్లాసుల వరకైనా తీసుకోవచ్చండి. నేనైతే నాలుగున్నర గ్లాసుల సజ్జలు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ సజ్జలని నీళ్లు పోసి బాగా కడిగి ఆ తర్వాత మంచినీళ్ళు పోసి ఏడు నుండి ఎనిమిది గంటల పాటు నానబెట్టుకోవాలండి. సజ్జలు నానడానికి టైం పడుతుంది కాబట్టి ఖచ్చితంగా ఏడు నుంచి ఎనిమిది గంటల పాటు నానబెట్టుకోవాలండి. ఇప్పుడు మినపప్పులో కూడా కడిగి నీళ్లు పోసి ఆ తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసి నానబెట్టుకోవాలండి. మెంతులు వేయడం వల్ల చాలా బాగుంటాయండి. టేస్ట్ అయినా టెక్స్చర్ అయినా చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు ఎనిమిది గంటల తర్వాత చూస్తే పప్పు సజ్జలు రెండు బాగా నానిపోయి ఉన్నాయండి. సజ్ వీటిని మిక్సీ పట్టే ముందు ఒక పదిహేను నిమిషాల ముందు అటుకులు నానబెట్టుకోవాలండి. అటుకులు వేయడం వల్ల పొంగనాలు చాలా స్మూత్గా చాలా చాలా బాగా వస్తాయండి. టెక్స్చర్ కూడా చాలా బాగుంటుందండి. అటుకులు ఎక్కువసేపు నానాల్సిన అవసరం లేదండి. ఒక పదిహేను నిమిషాలు నానితే సరిపోతుందండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ముందుగా నానబెట్టుకున్న పప్పు, సజ్జలు, అటుకులు అన్నీ వేసుకొని ఫ్రిడ్జ్లో వాటర్ వేసి యాడ్ చేసి మిక్సీ పట్టండి. అప్పుడు పిండి వేడెక్కకుండా చాలా బాగా వస్తుందండి పిండి. మీరు కావాలంటే ఇక్కడ గ్రైండర్లో కూడా వేసుకోవచ్చండి. నేనైతే మిక్సీ జార్లో వేసి చూపిస్తున్నానండి. పిండి అయితే చాలా స్మూత్గా ఉండేలాగా, ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా స్మూత్గా మీకు ఎంత వీలైతే అంత మెత్తగా వచ్చేలాగా మిక్సీ పట్టుకోండి. ఎందుకంటే బరకగా ఉంటే స్మూ బరకగా ఉంటే పొంగనాలు అంత బాగా ఉండి స్మూత్గా ఉంటే బాగుంటాయండి. మొత్తం అంతా ఇలా మిక్సీ పట్టుకున్నాక పిండి అంతా ఒకసారి బాగా కలిసేలాగా కలిపి మూత పెట్టి ఓవర్ నైట్ బయట పెట్టుకోవాలండి. ఓవర్ నైట్ అంతా ఉంటే పిండి చక్కగా మార్నింగ్ అంతా బాగా పులుస్తుందండి. ఇప్పుడు మార్నింగ్ చూస్తే పిండి అంతా చక్కగా పులిసి బాగా ఉందండి. ఇది నేను ఎక్కువగా వేయడం వల్ల పొంగిపోయిందండి. అందుకని నేను కొంచెం తీసి పక్క వేరే దాంట్లో పెట్టానండి. ఇప్పుడు కొంచెంగా పిండి తీసుకొని మనం పొంగనాలకి అందులో అన్నీ కలుపుకుందామండి. దీన్ని రెండు రోజుల పాటు వాడుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని రెండు రోజుల కంటే ఎక్కువ అయితే బాగోదండి, కానీ టూ డేస్ పాటు అయితే వాడుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, కొత్తిమీర, ఆనియన్స్, క్యారెట్ తురుము, ఇక్కడ కావాలంటే మీరు గ్రీన్ చిల్లీస్, క్యాప్సికము ఇలా ఏదైనా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే క్యారెట్ తురుము ఇవే వేసానండి. జీరా, ఉప్పు వేసి ఇదంతా పిండిలో బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలండి. ఇదంతా పిండిలో బాగా కలిసిన తర్వాత ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేసుకొని బాగా కలిసేలాగా మొత్తం అంతా కలిపి పక్కన పెట్టుకోవాలండి. అంతేనండి, మనం పొంగనాలు వేసుకోవడానికి పిండి రెడీ అండి.
ఇప్పుడు పొంగనాల ప్యాన్ పెట్టుకొని అది బాగా హీట్ అయిన తర్వాత అందులో కొంచెంగా ఆయిల్ అప్లై చేసుకొని ఆ తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని కొంచెం కొంచెంగా వేసుకోవాలండి. పొంగనాలు వేసేటప్పుడు ఎప్పుడైనా చుట్టూ ముందు చుట్టూ ఉన్న వాటిలో వేసి ఆ తర్వాత మిడిల్లో వేసుకోవాలండి. లేదంటే ముందే మిడిల్లో వేస్తే చక్ మధ్యలో ఎక్కువగా ఉడికిపోతాయండి, చుట్టూ ఉడకవండి. అందువల్ల ముందు మిడిల్లో వేయకుండా చుట్టూ వేసి ఆ తర్వాత మిడిల్లో వేయాలండి. ఎక్స్ట్రాస్ ఏమన్నా పడితే తీసేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. చూసారు కదండి, ఒక పక్క బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు రెండో పక్కకి టర్న్ చేసుకొని రెండో పక్క కూడా ఉడికించుకోవాలండి. ఇవి ఉడకడానికి ఎక్కువ టైం కూడా పట్టవండి, చాలా చాలా ఫాస్ట్గా అయిపోతాయండి. టెన్ మినిట్స్లో అంత టిఫిన్ రెడీ అయిపోతుందండి. చూసారు కదండి, మన పొంగనాలు రెడీ అయ్యాయి. ఈ పొంగనాలు చేసుకోవడమే కాదు, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. పొంగనాలు చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా స్మూత్గా చాలా బాగుంటాయండి. మీ పిల్లలకి ఖచ్చితంగా నచ్చుతాయండి. పొంగనాలు ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. అంతేకాదండి, సజ్జలు మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. సజ్జలు తినడం వల్ల మనకి జీర్ణ వ్యవస్థ కూడా చాలా బాగుంటుందండి. ఐరన్ లోపం వలన వాళ్ళు కూడా సజ్జలు ఖచ్చితంగా తినాలండి. మీ పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారండి. ఒక్కసారి ఈ వీడియో నచ్చితే ఫ్రెండ్స్ మీకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.